Hi friends, welcome to my Honey Stories. నేను మీ లక్ష్మి. మిస్టర్ మాన్స్టర్ ఫోర్త్ ఎపిసోడ్. బిత్తర చూపులు చూస్తూ కంగారుగా వంగి ఫ్లాస్క్లో కాఫీ కప్పులో పోసింది. మళ్ళీ వంగినప్పుడు నిమ్మపండు చీరలో ఊరిస్తున్న ఉదర భాగం నోవెల్ కనీ కనిపించక కనువిందు చేశాయి. కప్పు తీసుకుని లేచి ఇస్తుంటే చేతులు చిన్నగా షివరయ్యావి. ఈవిల్ స్మైల్ ఇస్తూ కాఫీ కప్పు అందుకుని వెళ్ళి హాట్ వాటర్ పెట్టు అంటూ హుకుం జారీ చేశాడు. మౌనంగా వెళ్ళింది. కొంపతీసి దీనికి మాటలు రావా ఏంటి అని అనుకుంటూ కాఫీ సిప్ చేస్తున్నాడు. బాత్టబ్ నిండా హాట్ వాటర్ పెట్టి వచ్చేసింది. టవల్ అంటూ చెయ్యి చాపుతూ, అన్నీ నీకు బొట్టు పెట్టి చెప్పను, నా పనులన్నీ చేయాల్సింది నువ్వే, ఎందుకంటే మా ఇంటికి వచ్చిన న్యూ మేడు కాబట్టి అని వాష్రూంలోకి వెళ్ళిపోయాడు జై. మెయిడ్ అనగానే కళ్ళనీళ్లు బొటబొటా కార్చింది. వార్డ్రోబ్ ఓపెన్ చేసి ఏం తీయాలో తెలియక గజిబిజి అవుతూ ఒక డ్రెస్ తీసి బెడ్ మీద పెట్టి బాల్కనీలోకి వెళ్ళింది మిథున. హాట్ వాటర్లో తాపీగా బాడీ పెయిన్స్ అన్నీ తగ్గే వరకు జలకాలాడి వచ్చాడు. బెడ్ మీద డ్రెస్ చూడగానే కోపం సర్రును ఎకబాకి ఏయ్ అంటూ బిగ్గరగా అరిచాడు. జై అరుపుకి భయంతో పరుగున రూంలోనికి వచ్చింది. స్కౌండ్రల్, డ్రెస్ తీయమంటే వాడటం మానేసిన డ్రెస్ తీస్తావే అంటూ ఫెడేల్మని చెంప మీద కొట్టాడు. దెబ్బ తగిలిన ఫోర్స్కి తూలి పక్కనే ఉన్న సోఫా మీద పడింది మిథున. వెళ్ళి మిథున రెక్క పుచ్చుకొని లేపి రౌద్రంగా చూస్తూ, డబ్బుందని మాటల గారడీలో మా నానిని పడేసి నాకు పెళ్ళాంగా రావటం తెలుసు, డ్రెస్ కూడా తీయటం తెలీదా నీకు అంటూ జుట్టు పట్టుకుని గుంజుతూ, నీ మొహంలో అమాయకత్వానికి మా నాని మెల్టయిందేమో, నీ ట్రిక్స్ నా దగ్గర కాదు, నీలాంటి చీప్ మెంటాలిటీ వాళ్ళ బుద్ధులు ఎలా ఉంటాయో నాకు తెలిసే అని విసిరాడు. కోపం నిస్సహాయతతో కలగలిపి అలాగే చూసింది మిథున. మా ఇంటి గేటు దాటే అర్హత లేని నువ్వు నా బెడ్రూంలో ఉన్నావు మా నాని అతి మంచితనం వల్ల. నీ ఐశ్వర్యం చూసి హాయిగా జల్సా చేద్దాం, సౌఖ్యాలు అనుభవిద్దాం అనుకునే ప్లాన్స్ ఏమైనా ఉంటే మానేయ్. నువ్వు చచ్చే వరకు నాకు పనిదానివే, అండర్స్టాండ్ అంటూ పొగరుగా చెప్పి మరో డ్రెస్ తీసుకుని మిథున కళ్ల ముందే టవల్ తీసి పడేసి ఆరాంగా డ్రెస్ వేసుకున్నాడు. అది చూసి ఛీ అనుకుంటూ మొహం తిప్పేసింది మిథున. తీరిగ్గా షోకై పుస్పుస్మంటూ డియో కొట్టుకుని బయటికి వెళ్తూ, రూమ్లో విషయాలు బయటికి వెళ్ళాయా, నీ శవం ఏమైందో కూడా మీ వాళ్ళకి తెలియదు అని డెడ్లీ వార్నింగ్ ఇచ్చి వెళ్ళాడు జై. కింద ఫ్లోర్ మీద పడి బోరును ఏడ్చేసింది. ఒక పక్క బుగ్గ మీద అగ్గి అంటించినట్టు మండుతుంటే మరోపక్క జై మాటల తోటాలు హృదయాన్ని విచ్ఛిన్నం చేశాయి. జైని చూసి తనెంత ప్రేమించిందో తన మనసుకే తెలుసు. అందమైన రూపం వెనక వికృతమైన మనసు దాగి ఉందని ఆ క్షణంలో మిథున ఊహకు కూడా రాలేదు. మెయిడ్ రావడం చూసి గబగబా లేచి వాష్రూమ్కి వెళ్ళింది. ఆమె రూమ్ క్లీన్ చేస్తుండగానే చేతివేళ్ల అచ్చులు కనిపించకుండా మేకప్ వేసి కవర్ చేసుకుంది. అమ్మాయి గారు, పెద్దమ్మగారు రమ్మంటున్నారు అంటూ మరొక ఆమె వచ్చి చెప్పింది.
రెడీ అయ్యి కిందకి వెళ్ళింది మిథున. కారు దిగి పరుగున జై అంటూ అరేబియా గుర్రంలా పరుగులు తీస్తూ వచ్చి మామూలుగా అయితే మీదకు ఎగేసి చంకెక్కును. అక్కడ సుభద్ర ఉండటం చూసి క్లాస్ పీకించుకోలేక తన పరుగులకు కళ్ళెం వేసింది ఆశ. హాయ్ ఆశ అంటూ ఫస్ట్ నీరజ విష్ చేసింది. Hi aunty, love you so much and miss you అంటూ ఆమెను అనకొండలా చుట్టేసింది ఆశ. లవ్ you two అని బుగ్గ మీద తట్టింది నీరజ కూడా. ఏంటే ఇంత ఉదయాన్నే వచ్చావు అంటూ సుభద్ర పక్కన కూర్చుంటూ అడిగాడు జై. పని పాట ఏముంది, ఊరి మీద పడి తిరగటమే కదా, దానికో రీజన్ కావాలేంటి అని గొణిగింది సుభద్ర. అది జైకి వినిపించి గ్రాని వింటే ఏడ్చి చేస్తుంది అని మెల్లగా అన్నాడు. అది పోతే దేశానికి వచ్చిన లోటేమీ లేదు, నువ్వు గ్రాను గ్రానైట్ అన్నావంటే మూతి మీద వాతలు పెడతా అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది బామ్మ. నువ్వు చాలా టిపికల్ నానివి అంటూ ఉడుక్కున్నాడు. Thanks అంటూ స్టైల్గా చెప్పింది ఆమె. జై నీ వైఫేది అంటూ పక్కనే అతుక్కున్నట్టు కూర్చుంది ఆశ. అదిగో వస్తుంది చూడు అని బామ్మ చూపించింది మిథునని. ఆశ స్టెప్స్ వైపు చూసి కళ్ళ నిండా ఈర్ష్యను నింపుకొని చూస్తూ, ఏంటిది ఇంత అందంగా ఉంది, రంభనే తలదన్నేలా ఉంది, దీన్ని వీడు మరిగితే మమ్మల్ని దేకమన్నా దేకడు అనుకుంది ఇన్నర్లో ఆశ. మిథున రామ్మ అని నవ్వుతూ పిలిచింది సుభద్ర. జై అక్కడే ఉండటంతో మరో సైడ్ నుంచి వచ్చి సుభద్ర పక్కన నిలబడింది మిథున. హాయ్ I am ఆశ అంటూ బలుపుగా చెప్తూ షేక్ హ్యాండ్ ఇవ్వబోయింది. ఆశ అనగానే తనకు వచ్చిన డ్రీమ్ కళ్ళ ముందు కదలాడి జుగుప్సగా చూస్తూ తైస్ కనిపించేలా వన్ పీస్ డ్రెస్ ఎదపొంగులు సగం పైనే బయటకు వచ్చి ఎక్స్పోజ్ చేస్తూ పేడపామినట్లు అంగుళం మందాన మేకప్ వేసి వికారానికే వికారం వచ్చేంతలా ఉన్న ఆమెను చూస్తూ నమస్కారం అంటూ చేతులు జోడించింది ఆమెను టచ్ చేయటం కూడా ఇష్టం లేని మిథున. వియర్డ్గా చూశాడు జై. అదేంటి నమస్కారం అంటావు, నీకు కల్చర్ తెలియదా అని వెటకారంగా సాగదీసింది ఆశ. కిసుక్కుని నవ్వింది నీరజ. నాకెందుకు కల్చర్ తెలియదు, అందుకేగా నమస్కారం చెప్పాను. కరోనా వచ్చి షేక్ హ్యాండ్ వద్దు, నమస్కారమే ముద్దు అని అలవాటు చేసింది కదా, మీరు అలవాటు చేసుకోలేదా ఇంకా అంటూ అంతే వెటకారంగా అంది లోపల ఇన్నర్ మండిపోతున్న మిథున. దెబ్బకు మౌత్ మీద మూత వేసింది ఆశ. కిసుక్కున నవ్విన నీరజ మొహం మాడిపోయిన పోపే అయింది. అది నా మనవరాలు అన్నట్టు గర్వంగా లుక్కిచ్చింది బామ్మ. జై పద, నీతో ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలి, నీ రూమ్కి వెళదాం అంది. చూడు ఆశ, ఇప్పుడు జైకి పెళ్ళయింది, నువ్వేది మాట్లాడినా ఇక్కడే మాట్లాడాలి. ఇప్పుడు ఆ రూంలోకి ఒక్క మిథున తప్పించి పరాయి వ్యక్తులు వెళ్ళకూడదు అని ఇది నా కోడలు చెప్పాలి, దరిద్రం నేను చెప్పాల్సి వచ్చింది అని నీరజ వైపు సీరియస్గా చూసింది సుభద్ర. గుటకలు మింగుతూ నేను చెబుదామని అనుకున్నా అత్తయ్య, అంతలో మీరే చెప్పారు అంటూ రాగాలు తీసింది నీరజ. గ్రానీ, జై నేను బెస్ట్ ఫ్రెండ్స్, ఇందులో రాంగ్ ఏముంది రూమ్కి వెళ్తే అంది భుజాలు ఎగరేసి. ఓకే జై, నైట్ మీకు పార్టీ ఇస్తున్నాము, నువ్వు నీ వైఫ్ని తీసుకొని రావాలి, నమస్కారం అంటూ నైట్ పార్టీకి రాకపోతే మన బ్యాచ్ అంతా నిన్ను ఆడుకుంటుంది చూసుకో అని వార్నింగ్ ఇచ్చి బాయ్ ఆంటీ అని అంటూ మూతితో పాటు తన బెత్తడి హెయిర్ని ఎగరేస్తూ వెళ్ళింది ఆశ. జై, నీకు ఇలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ అవసరమా అని బామ్మ గద్దించేసరికి, అత్తయ్య, ఆశ మీ అబ్బాయి కంపెనీలో ఇన్వెస్టర్ డాటర్, కోట్ల ఆస్తికి వారసురాలు, మింగమెతుకులేని ఇంటి నుంచి వచ్చింది కాదు అంటూ మిథునని ఎద్దేవా చేసి వెళ్ళింది నీరజ. సాడిస్టిక్ స్మైల్ ఇచ్చాడు మిథునని చూసి జై. నువ్వెళ్ళి టిఫిన్ సంగతి చూడమ్మా అంది. తల ఆడించి అక్కడి నుంచి వెళ్ళిపోయింది మిథున. జై, నేను బలవంతంగా పెళ్లి చేశానని నువ్వు మిథునను దూరం పెట్టి అవమానిస్తే నాలో ఇంకో సుభద్రని చూస్తావు, గుర్తుపెట్టుకో అని వార్నింగ్ ఇచ్చింది. ఇన్నరు భగ్గున మండాడు. తన నాని ఎప్పుడూ ప్రేమగా మాట్లాడడమే కానీ ఇలా కోపంగా వార్నింగ్ ఇవ్వడం చేయక దానికి రీజన్ మిథునాని కసిగా పిడికిలు బిగించాడు వెళ్తున్న ఆమెను చూసి. బ్యాచ్ అందరూ ఒకే చోటుకి చేరారు. ఏ ఆశ, జైకి చెప్పావా పార్టీ గురించి అని అడిగాడు ప్రవీణ్. యా, ఇప్పుడే చెప్పి వచ్చాను అంది. నీ మొహం ఏంటి అలా ఉంది, ఎనీథింగ్ సీరియస్ అంటూ మరో ఫ్రెండ్ మౌని అడిగింది. జైగాడికి పెళ్ళానికి బాగా పొగరే, నైట్ పార్టీలో దాన్ని ఒక రేంజ్లో ఆడుకోవాలే మౌని, దానికి సపోర్టు ఆ ముసలినక్క ఒకటి అంటూ పళ్ళు కొరికింది ఆశ. మనం ఆడుకుంటే అవతల వాళ్ళు అల్లాడిపోతారు, ఇదో లెక్క అని జై ఫీల్ అవుతాడేమో అంది మౌని. వాడిని నేను డైవర్ట్ చేస్తాను, రే ప్రవీణ్ నువ్వు దాన్ని ఏం చేస్తావంటే అని ఏదో ప్లాన్ చెప్పింది ఆశ. ఫిగర్ బాగుంటుందా అని ఆశగా అడిగాడు ప్రవీణ్. టెక్స్చర్ బాగానే ఉన్నాయిరా, నువ్వు డిసప్పాయింట్ అవ్వవలే అని కన్నుగీటింది. అంటే సెకండ్ నైట్ నాతోనా అంటూ ఊరాడు వాడు. యా ఎంజాయ్ రా అని భుజం తట్టింది ఆశ. రూంలోనికి వచ్చిన మిథునని మీదకు లాక్కుని మెడవంపులో కసిక్కుని కొరికాడు జై. హఠాత్ పరిణామానికి బెత్తరపోయి జైని బలంగా నెట్టింది ఆమె. ఇంచు కూడా కదలకుండా ఏంటే నోరులేస్తోంది నీది అని చురుగ్గా చూస్తూ, ఈ అందంతో నన్ను మెల్ట్ చేద్దామనేగా నీ ఆలోచన అంటూ వేలుతో చెంప మీద రాస్తూ, నీతో సెక్స్ చేయలేదని మా నాని దగ్గర చెప్పుకొని ఏడ్చావా అన్నాడు. మైండ్ your words, నేనెందుకు అలా చెప్తాను అంటూ కోపంగా చూసింది మిథున. కంఠం మీద చేతిని ఆంచి ఈ జై ముందు ఎవరైనా వాయిస్ రైజ్ చేస్తే నచ్చదు అంటూ వియర్డ్ లుక్తో అన్నాడు. వదలండి నన్ను అంటూ విడిపించుకుంది. నున్నటి భుజాలు చూస్తూ, బాగానే గ్లామర్ మెయింటైన్ చేస్తున్నావు, నీ బాబు ఏం చేస్తాడే అని వ్యంగ్యంగా అడిగాడు. బుద్ధిలేని పనులు చేస్తూ నన్ను ఇలా హెల్కి నెడతాడు అంది చాలా కోపంగా. ఏంటే నువ్వు హెల్లో ఉన్నావా? ఇలాంటి ఇల్లు, ఫర్నిచర్, హోదా గురించి నీకు తెలుసా? అసలు లైఫ్లో చూడగలవా? నా వల్ల నీకు అన్నీ దక్కాయి, మూసుకొని పడుండు, నానీతో ఏమైనా చెప్తే చంపేస్తాను అన్నాడు. వయస్సు అనుభవం ఉన్నవాళ్లకు అన్నీ విడమర్చి చెప్పక్కర్లేదు అంటూ మొహం ఇసుక్కుంది. ఓ అంటే నీ సుకుమార దేహం మీద నా పంటి గుర్తులు లేక నానికి తెలిసిపోయింది నిన్నేమీ చేయలేదని అంతే కదా అంటూ చేతిని నడుం చుట్టూ వేసి నొక్కుతూ మెల్లగా జరిపి నాభిలోపల వేలుపెట్టి తిప్పాడు. ప్రాణం ఆగినట్టు అయ్యి ఒళ్ళంతా జర్కిస్తూ వణికి తొలి మగస్పర్శకు తనువంతా తుళ్ళింత కలిగి గొంతు తడారిపోయి ఏం చేస్తున్నారు అంటూ తడబడింది.
రొమాన్స్ చేస్తున్నాను, ఏ ఎప్పుడు ఎరగవా అని వెటకారంగా అడిగి, నాకు తెలిసి నీ ఫిగర్కి ముగ్గురో నలుగురినో మెయింటైన్ చేసే ఉంటావు, వాళ్ళు బాగా దున్నేవారా అంటూ కన్నుగీటాడు జై. కోపం బుస్సును పొంగి జై మీదకి చెయ్యి ఎత్తింది. ఎత్తిన చేతిని పట్టుకొని నీకెంత పొగరే, నా మీదే హ్యాండ్ లేపుతావా అంటూ జుట్టు పట్టుకుని గుంజి కసిగా ఆమె పెదవుల్ని అందుకొని తన కోపాన్నంతా తీరేలా ముద్దు పెడుతూ కొరికాడు. జైని కొడుతూ తన హార్డ్నెస్కి బాత్తో మూలుగుతూ వీపు మీద బలంగా తన కత్తిలాంటి గోళ్లను దించేసింది మిథున. గోళ్లతో రక్కుల బాధ కూడా కేర్ చేయకుండా మరింత డీప్గా కిస్ చేస్తున్నాడు జై. తను ఎవరినీ ఫ్రెంచ్ కిస్ చేయడని ఆ క్షణంలో మర్చిపోయి తన తొలిముద్దు భార్యతో పంచుకున్నాడు. తొలిముద్దు తీయదనం మిథునకు తాకి మెల్లగా మెల్టవుతూ చేతిని పైకి తెచ్చి జై జుట్టులో వేళ్లు పెట్టి లాగుతూ మత్తుగా మూలిగింది. నాలుకను పెనవేస్తూ కింద పెదవిని జ్యూసులా జుర్రుతూ పెదవుల్ని మార్చి మార్చి ముద్దులు పెట్టాడు. ఊపిరి వేగంగా మారి ఆయాసం పుట్టి జైని పెదవిని కొరికింది ఎంతకీ వదలకపోవటంతో. హా అంటూ వదిలి కోపంగా మీదకు లాక్కుని ఆయాసంతో ఎగిసిపడుతున్న పసిడి పరువాల మీద ఉన్న పైట తప్పించి తమకంగా కొరికాడు. అమ్మా అంటూ చిన్నగా అరిచింది. మెత్తని ప్లేస్ కావటంతో నొప్పి నషాలానికి ఎక్కి. మిథున అరుపుకి శాడిస్టిక్ స్మైల్ ఇస్తూ, ఏంటే నొప్పిగా ఉందా అని మెడవంపులో పెదవులు రాస్తూ, నేను ఇంతవరకు ఎవరిని లిప్ టు లిప్ కిస్ ఇవ్వలేదు, ఎందుకో తెలుసా అని చెవిలో ఏదో చెప్పి అంటూ కన్నింగా నవ్వాడు. ఛీ అంటూ మొహం తిప్పింది మిథున. ఏంటే ఛీ, ఇంకొంచెం మెల్ట్ చేస్తే నువ్వే నాతో పక్కకి ఎక్కేస్తావు. ఆహా, నీకు ఆ ఛాన్స్ అప్పుడే ఇవ్వనే, ప్రతి నైట్ కావాలని నీ మీద ఎక్కుతావు. నాకు ఓకే పువ్వుని పదే పదే స్మైల్ చూడాలంటే బోర్, అందుకే నా ఎంజాయ్మెంట్ నాది అంటూ మళ్ళీ ముద్దు పెట్టి కొరికి, అంటే నువ్వు ఫ్రెష్ సరుకువే అన్నమాట, నిన్నెవడూ టచ్ చేయలేదు అని యగాదిగా చూస్తూ అన్నాడు. మిథున రియాక్షన్ ఏంటో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం యార్. స్టోరీ మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇంకా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.